హలో అందరికీ, అందరు ఎట్లుండ్రు? నేనైతే మస్తుగా ఉన్నాను. ముందుగాలైతే మన ఛానల్ ఆస్ట్రేలియాలో వర్ణికాకి అయితే స్వాగతం. ముందుగాలైతే మనం చేసుకోబోయే వంటనైతే చూద్దాము. క్రిస్పీగా మంచి నోట్లో పెట్టగానే కరకరలాడే పెసరపప్పు గారెలు అయితే చేస్తున్నాను. కొంతమంది చెక్కలు అని కూడా అంటారు కదా, సో ఇంకా అవైతే చేస్తున్నాను. ఏ కప్తో అయితే వాటర్ తీసుకుంటామో అదే కప్తో అయితే పిండిని అయితే తీసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, జీలకర్ర ఒక 1 స్పూను, కొంచెము కారము, అట్లనే పెసరపప్పు ఒక కప్పు ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్నాను అది, పచ్చిమిర్చి, అల్లము, కొంచెం గార్లిక్ ఒక 2-3 రెబ్బలు గార్లిక్ అవన్నీ వేసేసుకొని పేస్ట్ లాగా కూడా చేసేసుకొని అది కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ అయితే చేసేసుకోవాలి. దాంతోపాటుగా కొన్ని ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం వాటర్ మరిగించేసుకోవాలి. వాటర్ మంచిగా మరిగినాక ఇంతకు ముందు మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ కప్పుతో అయితే పిండిని కూడా తీసేసుకొని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దాంతోపాటు కొన్ని ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకున్నాక మంచిగా పిండిలో అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని పిండి చల్లగా అయిపోయిన తర్వాత చేత్తో అయితే కలిపేసుకోవాలి. మంచి బాల్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. అవసరం అనిపిస్తే వాటర్ వెట్ చేసుకుంటూ కలిపేసుకోండి, లేదు అంటే అవసరం కూడా లేదు. నాకు కరెక్ట్గా సరిపోయినాయి వాటర్, 1 కప్కి 1 కప్పు పిండి. సో అదంతా కలిపేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ బాల్స్ని చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసుకుంటున్నాను అప్పాలు చుట్టుకోవడానికి. సో ఇవన్నీ పిండి ముద్దలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరి ప్రెషర్ పైన ఒక కవర్ వేసేసుకొని ఆ కవర్కి ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదా వట్టిగా చేసుకున్నా కూడా వచ్చేస్తాయి. వీటిని అయితే వెంట వెంటనే కూడా కాల్చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కొన్ని చేసుకొని పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే కాల్చినాను. అప్పాలు చేస్తున్నప్పుడే ఇంకా ఆయిల్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఇంకా అప్పాలని ఒక్కరు కూడా ఈజీగానే చేసేసుకోవచ్చు. అప్పాలు అయితే ఫుల్ మంచిగా క్రిస్పీగా మంచిగా ఉంటాయి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది. ఇక్కడైతే ఎక్కువగానే వేస్తున్నాను. ఇవి చిన్న చిన్నగా చేశాను కాబట్టి కొంచెం ఎక్కువగానే ఫిక్స్ అయిపోతున్నాయి అప్పాలు. అప్పాలని అటు ఇటు నెమ్మదిగా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ రెండు వైపులా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, యమ్మీ అండ్ సూపర్ క్రంచీ గారెలు, పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మిగిలిన పిండితో మొత్తం సేమ్ ఇలాగా అన్నీ చేసేసుకుని ఫ్రై చేసేసుకుంటే అప్పాలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. వీటిని మోర్ దెన్ 15 డేస్ కంటే ఎక్కువ కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. వీటిని పిల్లలకి స్నాక్కి అయినా పెట్టేసేయచ్చు, లేదంటే ఈవినింగ్ ఇంటికి వచ్చినాక స్నాక్గా అయినా, లేదంటే పెద్దవాళ్ళకైతే ఈవినింగ్ టీ టైం స్నాక్గా అలాగైనా తినేసేయచ్చు. ఎలా తిన్నా కూడా సూపర్గా ఉంటాయి ఇవి. సేమ్ మనం అవుట్ సైడ్ స్వీట్ షాప్లో అయితే తెచ్చుకునే ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే ఎలాగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ కొట్టుర్రి, అయితే మీ దోస్తులకు కూడా షేర్ చేయర్రి నచ్చినట్లయితే. ఇంకా ఇప్పటి వరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకోటి కూడా మర్చిపోకుర్రి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది కదా, దాని మీద కూడా కొట్టేసి పెట్టేసేర్రి. నేను కూడా వీడియో పెట్టాగానే మీకు రావాలి అంటే ఇది కొడితేనే వస్తుంది. ఇంకా ఇక్కడితోనైతే ఈ వీడియోనైతే ఎండ్ అయితే చేస్తున్నా. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye, thanks for watching.